నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఈ రోజు అయితే ఒక బండి అయితే తేవడం అయితే జరిగింది. బండి ఏది కాదు, ప్లస్ మనకి ఏమంటే మన లోకల్ మనం ఎన్ని బండ్లు ఇచ్చినాం అంటే ఈ ప్రస్తుతానికి అయితే మనం చాలా బండ్లు ఇచ్చింటాం. ఈ బండ్లు అయితే కన్నా Etios అండి. మాక్సిమం మదనపల్లిలో Etios అమ్మేది కేవలం మనమే. Bharatcars మటుకే మాక్సిమం Etios Innova అనేది మనమే అమ్మడం అయితే జరిగింది. సో ఈ బండి పరంగా మాట్లాడుకుంటే 2015 అండి. 15 అంటే అటు సైడ్ అంతా 15 అంటారు, ఇటు సైడ్ మన వాళ్ళంతా 15 అంటాము. 2015 మోడల్ GD VD VXD మూడు వస్తాయి. జీడీ వేరియంట్ ఈ బండి చూసుకుంటే గ్రే కలర్ అండి. 2015 GD grey colour. ఇంకా గ్లాస్ పరంగా మాట్లాడుకుంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి. మిగతా అంతా ఒరిజినాలిటీ ఉంది. బండి ఏమంటే చిన్న మొన్న టచ్ అప్లు అయితే ఖచ్చితంగా అయింటాయి. బట్ ఇంకోటి ఏమంటే టైర్ విషయానికి వస్తే టైర్ చూసుకుంటే నాలుగు కూడా సీల్ టైర్లు ఉంటాయండి. నాలుగు కూడా ఫుల్ టైర్లు ఉన్నాయి. జేకే టైర్స్ వేయించారు. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. బండి క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ వచ్చి మంచి క్వాలిటీ ఉంటుంది. ఇంకా రీడింగ్ పరంగా మాట్లాడుకుంటాం. రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే 1,45,000 అయితే తిరిగింది బండి అయితే కనుక. రీడింగ్ అయితే కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ అయితే లేదు, బయట సర్వీస్లో. ఎందుకంటే మనం ట్రాక్ ఉంటే ట్రాక్ ఉంది అని చెప్తాం, లేకపోతే లేదని చెప్తాం. అందుకని బయట సర్వీస్ చేయించినారు. బట్ బండి అయితే క్వాలిటీ ఉంటుంది. అండ్ లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే మీకు సీట్ కవర్ల కార్డు నుంచి అంతా టోటల్గా కొత్త కుట్టించింటారు. ఒకసారి లోపల కూడా చూద్దాం రండి. లోపల చూసుకుంటే మీకు సీట్ కవర్లు అనేది కుట్టించడం అయితే జరిగింది. ఇంకా డాష్ బోర్డ్ విషయానికి వస్తే డబల్ డాష్ బోర్డ్ అండి. Double dash board air bag బండి అనమాట. బండి అయితే క్వాలిటీ ఉంటుందండి. ఎందుకంటే ట్రాక్ లేదు, పక్కాగా లేదు. ఎందుకంటే చాలా మంది మన దగ్గర ఆశించేది ఏమంటే ట్రాక్ ఉంది అని చెప్పి, కానీ ట్రాక్ లేకపోయినా కూడా నేను చెప్పిన చాలాసార్లు ట్రాక్ లేకపోయినా కూడా బండి క్వాలిటీని చూసి తీసుకోండి అని చెప్పి చాలాసార్లు చెప్పింటాను నేను, చాలా సందర్భాల్లో చెప్పింటాను కూడా. ఒకసారి మనం రీడింగ్ కూడా ఆన్ చేసి చూపిస్తానండి మీకు. రీడింగ్ విషయానికి వస్తే 1,45,000 తిరిగింది. ఇక్కడ ప్లేయర్ చూసుకుంటే ప్లేయర్ ఒరిజినల్ ప్లేయర్ తీసేసి వీళ్ళు ఆండ్రాయిడ్ సెట్ అనేది వేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి వచ్చి మదనపల్లి బండి అండి, ఢిల్లీ బండి ఇది. ఎప్పుడో అప్పుడు వాళ్ళు తీసుకుని ఉన్నారు. అప్పటి నుంచి మదనపల్లిలోనే ఉంది. మదనపల్లి బండి AP 39 అయిందండి బండి ఆల్రెడీ. సో మనకు ఆల్రెడీ AP 39 అయిపోయింది. వెనకాల నంబర్ కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే దాదాపు మదనపల్లి ఢిల్లీ నుంచి, ఢిల్లీ బండే ఇది, ఢిల్లీ నుంచి వచ్చి మదనపల్లిలో దాదాపు ఒక 2 ఇయర్స్ ఉంది. 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడు అమ్మాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. బట్ నంబర్ చూసుకుంటే కూడా AP 39 అండి, 1482 బండి నంబర్ కూడా. ఎందుకంటే మళ్ళీ నంబర్ మార్చుకునే అవసరం అయితే ఉండదు. మాక్సిమం అదే హర్యానా ఢిల్లీ బండ్లు ఉంటాయి కదా, అవి మనం అడ్వాన్స్ చేసిన తర్వాత మళ్ళీ చేంజ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. బట్ ఈ బండికి అయితే చేంజ్ చేసే అవసరం లేదు. ఎవరైనా వస్తే కూడా డైరెక్ట్ క్యాష్ అయినా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మన పేరు మీద ఫైనాన్స్ ఫైల్ అయినా వేయించుకోవచ్చు. రెండు ఆప్షన్లు ఉంటాయండి మనకు. ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం.
సో లోపల చూసుకుంటే డిక్కీలో మ్యాట్ కూడా సపరేట్గా, అంటే వీళ్ళు ఫ్లోర్ మ్యాట్ కుట్టించినప్పుడు డిక్కీలో మ్యాట్ కూడా వేయించినారండి. ఇంకా లోపల చూసుకుంటే మనము స్టెప్ని చూసుకుంటే స్టెప్ని అయితే ఏం లేదండి, స్టెప్ని ఏం లేదు. యాక్సిడెంట్ విషయానికి వస్తే యాక్సిడెంట్ అనేది పక్కాగా ఉండదు, మాక్సిమం ఉండదు పక్కాగా. ఇంకా డిక్కీ విషయానికి వస్తే డిక్కీ కూడా ఏం మారలేదండి, డిక్కీ కూడా ఒరిజినల్ డిక్కీనే, ఎక్కడ కూడా ఏ పార్ట్ కూడా మారలేదు. అండ్ బ్యాక్ గ్లాస్ చూసుకుంటే కూడా 2015 ఉంటుంది. టోటల్ అన్ని పార్ట్స్ కూడా 2015 ఉంటాయి. బట్ క్వాలిటీ కూడా చూసుకోండి, అంటే left side and right side రెండు చూపించడం అయితే జరుగుతుంది. మనం ఏమంటే కొద్దిగా తొందరపాటు అంటే కొంచెం భిన్న వీడియో షూట్ అనేది చేసేస్తున్నాం. బట్ ఏమంటే ఇక్కడ ఒక చిన్న ఫంక్షన్ ఉంది, అందుకని మనం కూడా వాళ్ళకి అడ్డం ఉండకూడదు అని చెప్పి నేను భిన్న భిన్న షూట్ చేస్తున్నాను. బట్ దీని గురించి ఏమైనా డీటెయిల్ కావాలంటే కూడా నాకు కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. సో రైట్, లోపల ఒకసారి చూసుకుంటే మీరు ఇది గాలి వాటర్ వాష్ అయింది కాబట్టి మీకు ఇంజిన్ అంతా చాలా నీట్గా వచ్చి ఉంటుంది. మాక్సిమం ఇంజిన్ బాగుంటుందండి. ఎందుకంటే ట్రాక్ లేకపోయినా కూడా మనం ఏమంటే ఇంజిన్ చాలా సార్లు నేను చెప్పిన ట్రాక్ లేకపోతే పోనీ మనం ఇంజిన్ చూడాలా, ఇంజిన్ చూసి కొనాలా అని చెప్పి చాలా సందర్భాల్లో నేను చెప్పడం అయితే జరిగింది. మీకు ఇంజిన్ చూసుకోండి, క్లారిటీగా చూపిస్తాను. ఇంకోటి ఏమంటే ఈ ముందర పార్ట్స్ ఫ్రేమ్ అండి, నేను చెప్పిన, నేను మొన్న ఒక వీడియోలో చెప్పిన, ఈ ఫ్రేమ్లు కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఫ్రేమ్లు అనేది వెల్డింగ్ చేసి ఉంటారు, ప్లాటినం చేసినప్పుడు లేదా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఈ ఫ్రేమ్ అనేది ఇక్కడ వెల్డింగ్ చేసేసి ఉంటారండి. ఈ ఫ్రేమ్ టోటల్ సెట్ మారుస్తారు కొన్ని బండ్లకి అయితే కనుక. ఇదైతే ఒరిజినల్ సెట్, ఎక్కడ మారిండదు, ఎక్కడ కూడా వెల్డింగ్ అయితే లేదు. బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెట్ అండి. బండి అయితే టోటల్గా చెప్పాలంటే బండి బాగుంది. ఫ్రంట్ సైడ్ నంబర్ కూడా చూపిస్తాను చూసుకోండి ఒక్కసారి. వీడియో షూట్ కూడా కొద్దిగా భిన్న భిన్న చేసేసాం. బట్ ఏమంటే మనకు కూడా క్లారిటీ వీడియో రావాలంటే కొద్దిగా మనకు కూడా స్పేస్ బాగుండాలా, అందుకని ఇప్పుడు ఏమంటే కొద్దిగా ఫంక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది ఇక్కడ కూడా, అందుకని నేను తొందరగా వీడియో అనేది షూట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీని గురించి ఏమైనా కావాలంటే డౌట్లు ఉంటే కూడా నాకు దయచేసి కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. నా నంబర్స్ అనేది ఖచ్చితంగా నేను ఇస్తాను, కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి. చాలా మంది ఏమంటే మళ్ళీ నంబర్ కోసం వెతుకున్నామంటారు, బట్ నేను స్క్రోలింగ్లో ఇస్తా. ఫస్ట్ మనము వీడియో స్టార్టింగ్లో కూడా మన నంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ అన్ని వీడియోల్లో నెంబర్లు ఉంటాయి, ఎవరైనా కావాలంటే కాల్ చేసుకొని మాట్లాడండి. ఇదే కాదు, దీంతో పాటు ఇంకా 7 Etiosలు అయితే మన దగ్గర ఉన్నాయి. టోటల్ 2013 మోడల్ కాడ నుంచి 13 GD VD కాడ నుంచి 2019 వరకు ఉన్నాయండి బండ్లు అయితే కన్నా 7 బండ్లు. ఇంకా ప్రస్తుతానికి ఇంకో బండి కూడా తిరుపతి నుంచి అయితే వస్తుంది, 2019 మోడల్ GD variant. అది కూడా రేపు అయితే వీడియో వేస్తాను. రేపు ఎల్లుండి 2019 మోడల్స్ బండ్లు వేస్తానండి. రేపు ఎల్లుండి 2 బండ్లు ఉన్నాయి, సిల్వర్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, వైట్ ఎల్లో బోర్డు కూడా ఒకటి వస్తుందండి, అది కూడా వేస్తాను. ప్రస్తుతానికి బండి అయితే ఎవరైనా కావాలంటే దయచేసి మ్యాక్సిమం నెగోషియేషన్స్ ఉండే అంటే తక్కువ నెగోషియేషన్స్ వాళ్ళు దయచేసి కాల్ చేయండి. ఇంకోటి ఏమంటే ఎక్కడికంటే అక్కడికైతే దయచేసి అడగద్దండి. Etiosలు ఉండేది మరీ తక్కువ ఉన్నాయి. బట్ ఏమంటే క్వాలిటీ పరంగా మాట్లాడుకుంటే కూడా క్వాలిటీ బండ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. అన్క్వాలిటీ బండ్లు అయితే మస్తుగా ఉన్నాయి, క్వాలిటీ బండ్లు చాలా తక్కువ ఉన్నాయి. రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే కూడా రీడింగ్ కూడా కొన్ని జెన్యూన్ ఉంటాయి, కొన్ని తగ్గించే ఉంటారు పక్కాగా, చాలా మంది తగ్గిస్తారు. బట్ ఏమంటే ట్రాక్ లేనప్పుడు ట్రాక్ లేదనే చెప్పాలా. ఎందుకంటే మనం కూడా ఏమంటే వచ్చిన తర్వాత మీరు కూడా సస్పెన్షన్ అనేది చెక్ చేసుకోండి. సస్పెన్షన్ కానీ ఏమైనా సౌండ్లు ఉన్నాయా, బండి ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందా అనేది క్లీన్గా క్లారిటీగా చెక్ చేసుకుని తీసుకోండి. ఎందుకంటే ఒక్కసారి కొనేసి అడ్వాన్స్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం అంటే మనసు మార్చుకొని మళ్ళీ వద్దు అని చెప్పేది బాగుండదు కదా. అందుకని క్లారిటీగా వచ్చినప్పుడు క్లీన్గా చెక్ చేసుకొని తీసుకోండి అంట. ఓకే, ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకు దయచేసి కాల్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.
Sorry ass DJ.